తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులైనటువంటి మా పితరుల దేవ, ఇదిగో తండ్రి, ఉదయకాల సమయం మొదలుకొన్నాయన ఇకనైనా రాత్రికాల సమయం వరకు ఎంతగానో మీ దయారెక్కల చాటును భద్రపరిచి తండ్రి, ఇదిగోనైనా ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నాయన, అద్భుతములు చేయి దేవా, నీకే స్తోత్రం. బలవంతుడు అయినటువంటి మా దేవా, మీకే స్తోత్రం. సర్వశక్తి గల మా దేవా, నీకే మహిమ. సముద్రపు పొంగును దాని తరంగమును అణిచివేయుచున్న మా దేవా, నీకే స్తోత్రం. నాయనా, ఇగో తండ్రి, సముద్రము దాటి రాజాలకున్నట్లు ఇసుకను సరిహద్దుగా నిర్ణయించినటువంటి మా రాజా, నీకే స్తోత్రం. నీళ్లపై నడిచినటువంటి మా రాజా, నీకే మహిమ, మీకే ఘనత. సముద్రమును అందులో ఉన్న సకల జీవరాశులను సృజించినటువంటి మా రాజా, నీకే స్తోత్రం. భూమాకాశమును సృజించినటువంటి మా తండ్రి, నీకే స్తోత్రం. ఆకాశము నీ సింహాసనం, భూమిని పాదపీఠము గల మా తండ్రి, మీకే ఘనత, మీకే మహిమ. సర్వోన్నతుడా, మీకే స్తోత్రం. సర్వలోక న్యాయాధిపతి, నీకే స్తోత్రం. సర్వ సృష్టికర్త, నీకే ఘనత, మీకే మహిమ. పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం. జీవము గల మా దేవ, నీకే స్తోత్రం. గొప్ప రాజా, నీకే స్తోత్రం. అతి సుందరుడా, నీకే ఘనత. యోనా కంటే గొప్పవాడా, నీకే మహిమ. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చినటువంటి వాడా, నీకే స్తోత్రం. నీళ్లను ద్రాక్షారసముగా మార్చినటువంటి వాడా, నీకే స్తోత్రం. మహోన్నతుడా, నీకే స్తోత్రం. సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రం. మా ప్రార్థన ఆలకించువాడా, నీకే స్తోత్రం. మా ప్రార్థనకు జవాబు దయచేవాడా, నీకే స్తోత్రము. సత్యవంతుడు మా దేవ, నీకే స్తోత్రం. తండ్రి యొక్క ఒక్కడే ఉన్నటువంటి మా రాజా, నీకే స్తోత్రం. నా దీపము వెలిగించువాడమైనటువంటి మా తండ్రి, నీకే స్తోత్రం. ఆత్మస్వరూప అనేటువంటి మా రాజా, నీకే స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుడ నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్నటువంటి మా రాజా, నీకే స్తోత్రం. తండ్రి, ఇదిగో నాయన, ఉదయకాల సమయం మొదలుకుని నాయన, ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు తండ్రి నాయన, మీరు రెక్కల చాటున నాయన కోడి తన పిల్లల్ని ఏ విధంగా భద్రపరిచిందో ఆ విధముగా మీరు భద్రపరిచిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నిజమే తండ్రి నాయన, ఇదిగో తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన, మీ ప్రియకుమారుణ్ణి భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షణ ఆయన మీద వేసి తండ్రి నాయన, నిజమే నాయన, మా పాపముల నిమిత్తమే తండ్రి ఆయన కల్వరి శిలువలో తండ్రి నాయన బలియాగం గావించి తండ్రి నాయన మా పాపముల నుండి విమోచనించి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా రాజా.
పరిశుద్ధుడా, కృపామయుడా, దయామయుడా, ఇదిగో తండ్రి నాయన, మా తల్లి గర్భాన్న పడినది మొదలుకుని నాయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వలన అనేక విషయాలలో మేము పాపం చేస్తున్నాం నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి నాయన మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుచున్నాం నాయన. నిజమే తండ్రి, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ నాయన అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడు నాయన. ఇగో తండ్రి, యెహోవా చేత నిర్దోషని అని చెప్ప అని నిర్దోషని అనిపించుకున్నవాడు ధన్యుడని లేఖనము సెలవిచ్చున్నది రా రాజా. ఇదిగో తండ్రి, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపములన్నీ కడిగి పవిత్రపరిచి ఈ సోపుతో మా పాపములు పరిహరించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నారాయణ తండ్రి, ఇదిగో నాయన ఉదయకాల సమయం మొదలుకుని ఇప్పటి వరకు నాయన మాట వలన కానీ, నాలుక వలన కానీ, క్రియల వలన కానీ, చేతుల వలన కానీ, ఆలోచనల కానీ ఏ విషయంలోనైనా మేము ఒకవేళ పాపం చేసి ఉన్నామేమో నాయన, మా హృదయంలో ఏదైనా చేదు ఏదైనా వేరేదైనా మొలిచి ఉన్నదేమో నాయన, మీకు ఆయాసకరమైన మార్గం మా యందు ఉన్నదేమో చూడు నాయన. మమ్మల్ని పరీక్షించుము నాయన, మమ్మల్ని పరిశోధించుము తండ్రి నాయన. మీరు పరిశోధించిన తర్వాత తండ్రి మేము నాయన మీ సన్నిధిలో నాయన పరిశుద్ధులుగా నాయన బ్రతికినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా, ఏ విధమైనటువంటి పాపంలో మేము పడి ఉన్న తుడిచివేయండి అయ్యా. అయ్యా కడిగి వేయండి అయ్యా. అయ్యా, నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే లేడు నాదుడు లేడయ్యా. ఆకాశముందు నీవు తప్ప మాకు దేవుడు లేడయ్యా. అయ్యా సహాయం చేయండి అయ్యా. అయ్యా మా పాపములన్నీ పరిహరించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఇదిగో నాయన సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా కుటుంబంలో ఏ విధమైన కలతలున్నా తీసివేయండి అయ్యా. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తండ్రి నాయన నీవే నిజమైన దేవుడని గుర్తెరిగినట్లు నాయన వారందరి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. అయ్యా ఆ అగో తండ్రి, మొబైల్లో అనేకమైనటువంటి నాయన అశ్లీల చిత్రాలే కానీ నాయన నేత్రాశలో పడిపోయి నాయన ఎందరో నాయన నాశనానికి వెళ్ళిపోతున్నారయ్యా. నాయన యవ్వనులను మొదలుకొని నాయన నాయన యవ్వనులను మొదలుకొని ప్రతి ఒక్కరూ నాయన నాయన ప్రతి ఒక్కరిని నేత్రాశలో పడదేస్తున్నాడయ్యా. అయ్యో నాయన, గర్జించు సింహం వలె ఎవరిని మింగుతున్నాడని తిరుగుచు నాయన ప్రతి ఒక్కరిని నాయన సర్వలోకమును మోసపుచ్చు అపవాది సాతానని మారు పేరు గల వాడని ప్రకటన గ్రంథంలో మీరు సెలవిచ్చారయ్యా. సర్వలోకాన్ని మోసపుచ్చిస్తున్నాడయ్యా. అయ్యా ఏర్పరిచి వారిని సహితము మోసపరచుటకే నాయన మహా అద్భుత కార్యాలు చేసినట్లు వాడు చూపిస్తూ ఉన్నాడయ్యా. అయ్యా నాయన వాక్యంలో పట్టబడిన వారు కూడా మరలా నాయన సాతాను కాడి కింద వెళ్ళిపోతున్నారయ్యా. అటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయ్యా చివరి దినాలలో ఉన్నామయ్యా. అయ్యా ఈ మీ సన్నిధిలోనైనా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోయినటువంటి ప్రతి బిడ్డని విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ రెక్కల చాటును భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా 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 తండ్రి, ఇదిగో నాయన ఎంతమంది అయితే శోధనలో ఉన్నారో, ఎంతమంది అయితే బాధల్లో ఉన్నారో, ఎంతమంది అయితే అనేక సమస్యల్లో ఉన్నారో నాయన, అటువంటి బిడ్డలందరినీ కుమారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆకాశం ముందు మీరు తప్ప మాకెవరు లేరయ్యా. అయ్యా ఈ లోకంలో ఎన్నిక లేనటువంటి మమ్మల్ని నీవు ఏర్పాటు చేసుకున్నావయ్యా. ఆపత్కాలం మందు నాకు మొర్ర పెట్టుము, నేను మిమ్మల్ని విడిపించదనని సెలవిచ్చి ఉన్న దేవుడు అయ్యా. అయ్యా ఒక్కమారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎందరు అప్పుల బాధల్లో ఉన్నారు, ఎందరు ఎన్ని సమస్యల్లో ఉన్నారో, ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా రాజా. అయ్యా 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 ప్రతి ఒక్కరికి వారి వారి సమస్యల నుంచి, వారి వారి ఇబ్బందుల నుంచి నాయనా నీవే విడిపించే దేవుడవయ్యా. నాయనా నీవే విడిపించే దేవుడవయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించే దేవుడు నీవే నాయనా. ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను మిమ్మల్ని విడిపించదని సెలవిచ్చిన దేవుడు అయ్యా. నిజమే తండ్రి, అనుకూల సమయం ఇదే అనుకూల సమయము నాయనా. ఇదిగో తండ్రి, ఇదే అనుకూల సమయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా సహాయము చేయండి అయ్యా. బలహీనమైన బిడ్డలకు బలాన్ని ఇవ్వండి అయ్యా. అయ్యా మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా ఇగో తండ్రి, మీ ప్రియకుమారుడు రాకడ సమయము నాయన. ఇగో తండ్రి ఎప్పుడు మాకు తెలియదయ్యా, దొంగ వలె వస్తారని సెలవిచ్చున్నాడయ్యా లేఖనాలలో. తండ్రి నాయన మీ ప్రియకుమారుడు వచ్చే సమయానికి బుద్ధిగల కన్యకల వలె మేమందరము సిద్ధపడి ఉండినట్లు అట్టి కృపను దయచేయండి అయ్యా. అంతవరకు సహించిన వాడే రక్షింపబడినని సెలవిస్తున్నావయ్యా. అయ్యా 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 ఒక్క మారు జ్ఞాపకం చేసుకుండి అయ్యా. అయ్యా మేమందరము కూడా మీ సన్నిధిలో నాయన పరిశుద్ధులుగా నిర్దోషులుగా నాయన మీ పుడుకు మీ కుడి పక్కన చేరే నాయన గొర్రె పిల్లల వలె తండ్రి నాయన మేము మీ సన్నిధిలో పోగోవడానికి కావలసినటువంటి సిద్ధపాటు సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి దయచేయండి అయ్యా. అయ్యా ప్రతి కుటుంబంలో అయ్యా కుటుంబ ప్రార్థన చేయుటకు సహాయం చేయండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరు కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రక్షణ భాగ్యం పొందుకున్నట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా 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 తండ్రి ఇదిగోనైనా మీ సన్నిధిలో నాయన ఏ బిడ్డ నాయన రక్షణ లేక బాధపడుతున్నారో ఆ బిడ్డలందరినీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని రక్షణ దయచేయండి అయ్యా. ఇంకా బాప్తీసం తీసుకోవడానికి వెనకం చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుని దర్శించండి అయ్యా. అయ్యా వారితో మీరే మాట్లాడండి అయ్యా. అయ్యా మీరు మాట్లాడే దేవుడయ్యా. అయ్యా అయ్యా మీరు మౌనంగా ఉండే దేవుడు కాదయ్యా, మమ్మల్ని చూచుచున్న దేవుడు అయ్యా. అయ్యా మమ్మల్ని దర్శించే దేవుడు అయ్యా, నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా. అయ్యా నువ్వు జీవము గల దేవుడు అయ్యా. అయ్యా మీ సన్నిధిలో నాయన ఇగో నాయన ఈ రాత్రి.
రాత్రికాల సమయంలో ప్రార్థన వినుచున్న ప్రతి బిడ్డని దర్శించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. దర్శించి నీవే వారితో మాట్లాడి నాయన వారి జీవితాలు కట్టమని అడుగుచున్నామయ్యా. అయ్యా వారి కుటుంబాలను కట్టమని అడుగుచున్నామయ్యా. అయ్యా వారి జీవితాలను నీవే బాగు చేసే దేవుడు అయ్యా. అయ్యా నీవు తప్ప వారు ఎవ్వరు బాగు చేసేవారు లేరయ్యా. అయ్యా మీ సన్నిధిలో నాయన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీరు ఎక్కడ చాటును భద్రపరచండి అయ్యా. ఎందరైతే ఏ సమస్యల్లో పడి ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో పడి ఉన్నారో వారందరి హృదయాలు ఎరిగిన దేవుడు అయ్యా. అయ్యా విశ్వాసమందు మాకు స్థిరపరచండి, మమ్మల్ని స్థిరపరచండి అయ్యా. అయ్యా విశ్వాసం ఆవగించేంత విశ్వాసమైన లేనటువంటి వారమయ్యా. అయ్యా మా విశ్వాసాన్ని అభివృద్ధి పరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా మేమందరము కూడా తండ్రి ఒకవేళ భక్తిహీనత చేత పడిపోయి ఉన్నామేమో నాయన. అయ్యా నిజమే తండ్రి, మేము భక్తిలో ఉన్నామని అనుకుని భ్రమపరిచే ఆత్మలో పడిపోయి ఉన్నామేమో అయ్యా. అయ్యా అయ్యా మమ్మల్ని ఒక్క మారు జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి అయ్యా. అయ్యా నీతిమంతుడు ఏడు మార్లు పడిగిన తిరిగి లేవలేక ఉండడని సెలవిస్తున్నావు కదా. అయ్యా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి అయ్యా. అయ్యా ఎంతమంది కీడులో పడి ఉన్నారో ఆ కీడు నుంచి తప్పించండి అయ్యా. అయ్యా తగ్గింపు జీవితాలు కలిగి ఉండినట్లు సహాయము చేయండి అయ్యా. అయ్యా ఎందరు బాధల్లో ఉన్నారో బాధల నుంచి అన్ని విడిపించండి అయ్యా. ఎందరు అందరు అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ అనారోగ్యం నుంచి విడిపించండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో అనేక మంది మద్యపానము, ధూమపానము నాయన అనేక రకాలైన చెడు అలవాట్లలో ఉన్నారయ్యా. అటువంటి వారిని అందరినీ ఒక్కమారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా దుష్టుడి చేతిలో మగ్గిపోతున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన, వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి వారి సమస్యల నుంచి విడిపించండి, వారి బాధల నుంచి విడిపించండి, వారి ఇబ్బందుల నుంచి విడిపించి నాయన నీవే సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా నీవు తప్ప నాయన ఈ లోక ఆశల్లోంచి విడిపించే నాదుడు లేడయ్యా. నాయన ఈ లోక బంధాలలోంచి విడిపించే నాదుడు లేడయ్యా. అనేక మంది అక్రమ సంబంధాలలో మగ్గిపోతున్నారయ్యా. అనేక మంది నాయన అనేక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. వ్యభిచార సంబంధమైన బాధల్లో బాధపడుతున్నారయ్యా. అయ్యా వారికి తెలియదయ్యా. అయ్యా నిత్య నరక అగ్నికి వెళ్ళే మార్గంలో పడి ఉన్నారయ్యా. అయ్యా ఇగో మీ సన్నిధిలో ఒక్క మార బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించమని తండ్రి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా కృప చూపించయ్యా. అయ్యా ఎందరో ఎవరి బిడ్డలు ఉన్నారయ్యా, ఎవరి బిడ్డలు నాయన నాయన వారు వెళ్తున్న త్రోవ వారికి తెలియడం లేదయ్యా. ఎవరి బిడ్డలను ఒక్క మారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పాపాలలోంచి విడిపించండి అయ్యా. అపవాది ఊరిలోంచి విడిపించండి అయ్యా. అయ్యా అయ్యా గర్వంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని విడిపించండి అయ్యా. నీవే మాట్లాడి వాడిని విడిపించమని వేడుకుంటూ తండ్రి ఇదిగోనైనా ఈ ప్రార్థనతో ఏకిస్తున్న ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించమని నాయన ఇదిగో మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం.